హలో అండి, నమస్తే. నేను మీ Swetha. Welcome back to Swetha Lahari's kitchen. ఈరోజు నేను రాయలసీమ స్పెషల్ నాటుకోడి పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇప్పుడు ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి మిక్సీ జార్ తీసుకొని 3 ఇంచుల అల్లం, ఒక వెల్లుల్లి మొత్తం వేసుకోవాలండి. ఇక్కడ నేను 1 కేజీకి తగ్గట్టుగా మసాలాను వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి వేసుకున్న తర్వాత 1 ఇంచు చెక్క, 10 మిరియాలు, 4-5 లవంగాలు వేసుకోవాలి. తర్వాత లైట్గా మిక్సీ పట్టుకొని ఇందులోనే తగినంత కొబ్బరి వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం బరకగా మిక్సీ పట్టుకొని మసాలా పేస్ట్ని పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను 2 ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇందులోనే తగినంత ఉప్పు వేసుకొని ఒక అర నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఇలా మధ్యలో కట్ చేసి పెట్టుకున్న 4 పచ్చిమిర్చి, కరివేపాకును వేసుకొని ఆనియన్స్ కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ మారిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. మనకి కర్రీలో గ్రేవీ ఎక్కువ రావాలి అంటే ఆనియన్స్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకొని అందులో తగినంత పసుపు వేసి ముక్కలకి పసుపు మొత్తం పట్టేలాగా ఒక నిమిషం కలుపుకోవాలి. ఇక్కడ నేను ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు ఉప్పు వేసుకున్నాను కాబట్టి ఉప్పు వేసుకోవడం లేదండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఇలా పసుపు మొత్తం ముక్కలకి పట్టిన తర్వాత ఫ్లేమ్ని హైలో పెట్టుకొని చికెన్లో ఉన్న వాటర్ అన్నీ బయటికి వచ్చి పచ్చివాసన పోయే వరకు, ఆయిల్ పైకి తేలేంత వరకు కలుపుకోవాలి. చికెన్లో నుండి వచ్చిన వాటర్ మొత్తం ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలి ఇలా ముక్కలు ఒక అర నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకొని కలుపుకోవాలి. ఈ ప్లేస్లో కారం పొడి వేసుకోవడం వలన ముక్కలకి కారం బాగా పట్టి కర్రీకి మంచి కలర్ యాడ్ అవుతుంది. కారం పొడి వేసి ఒక అర నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలాని ఇందులో వేసుకోవాలి. ఈ మసాలా మొత్తం ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా మసాలాని ఫ్రై చేసుకున్న తర్వాత మన పులుసు క్వాంటిటీకి తగ్గట్టుగా వాటర్ పోసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత మసాలా మొత్తం వాటర్లో కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఉప్పు కారం చెక్ చేసుకొని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇలా చికెన్ని ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోవాలి. ధనియాల పొడిని ముందుగా వేసుకోకూడదండి. ఇలా చికెన్ సగం ఉడికిన తర్వాత వేసుకుంటే కర్రీకి మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. ఇలా ధనియాల పొడి, గరం మసాలా వేసుకున్న తర్వాత లాస్ట్లో హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకొని మరో 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
ఇలా 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ముక్క ఉడికిందా లేదా అని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని వాటర్ సరిపోకుంటే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ పైకి తేలి ముక్క సాఫ్ట్గా ఉడికిన తర్వాత కొత్తిమీరను వేసుకొని ఒక్కసారి కలుపుకుంటే మన రాయలసీమ స్పెషల్ నాటుకోడి పులుసు రెడీ అయిపోతుంది. చూశారు కదండి, తక్కువ మసాలాలతో మంచి గ్రేవీతో ఈ నాటుకోడి పులుసును ఇలా తయారు చేసుకోవచ్చు. ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో కానీ ఈ కర్రీ ప్రిపేర్ చేసుకుంటే చాలా సింపుల్గా టేస్టీగా నాటుకోడి పులుసును ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చితే like, share, subscribe. Thank you for watching.